ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
చంద్రగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించిన ఎమ్మెల్యే పులివర‌్తి నాని. చంద్రగిరి నియోజకవర్గం తిరుపతి రూరల్ మండలం రఘునాథ రిసార్ట్స్లోని నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో యంయల్ఏ పులివర‌్తి నాని ప్రజా దర‌్బార్ నిర్వహించారు. పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా శ్రద్ధాంజలి ఘటించి కార్యక్రమాన్ని ప్రారంభించిన నేతలు. కూటమి ప్రభుత్వంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కలతలు లేకుండా ప్రశాంతంగా జీవిస్తున్నారని చెప్పిన ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు సిఆర్ రాజన్. టీటీడీ నిధులతో చంద్రగిరి నియోజకవర్గ రోడ్లను అభివృద్ధి చేయాలని అభ్యర్థించిన సిఆర్ రాజన్. ప్రతి 60 కుటుంబాలకు ఒక కుటుంబానికి సాధికారత సభ్యులు ఇద్దరు నియమించుకోవాలన్న యంయల్ఏ పులివర‌్తి నాని. పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేద్దామన్న నాని. కార్యకర్తలను కాపాడుకోవడం తన బాధ్యతగా చెప్పిన ఎమ్మెల్యే. కూటమి పార్టీ నేతలందరికీ కలుపుకుని ముందుగా సాగుదామని తెలిపిన పులివర‌్తి నాని. చంద్రగిరి అభివృద్ధిపై తప్పుడు ప్రచారం చేస్తున్న మాజీ ఎమ్మెల్యేని పనితీరు మానుకోవాలని హితవు పలికిన శాసనసభ్యులు నాని. ప్రజాదర్బార్కు అత్యధిక సంఖ్యలో హాజరైన నియోజకవర్గ నేతలు, మహిళలు, యువత పాల్గొన్నారు.
ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారితో కానీ లోకేష్ బాబు గారితో ఉన్నటువంటి సత్సంబంధాలు ఆయన దగ్గరగా ఉంటారు కాబట్టి తెలిసి నాకు తెలిసి చుట్టుపక్కల నియోజకవర్గాల్లో కూడా ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడా జరగలేదనేసి నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మన నాని గారు అన్న లోకేష్ బాబు గారితో బాగా దగ్గర ఉంటారు కాబట్టి ఇప్పుడుండే లోటు బడ్జెట్ లో కూడా 60 కోట్లు ఇంకా కూడా తమ్ముళ్ళు ఉన్నాయన్న, అవి కూడా ఈ లోకల్ ఎలక్షన్స్ లోపలే ప్రతి ఒక్కరూ ఆ పంచాయతీ ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ ఓటర్ లిస్ట్
సిఆర్ రాజారావు గారికి, అదేవిధంగా ఎర్రవారిపాలెం మండల పార్టీ అధ్యక్షులు రఘు గారికి, ఆర్సీపురం మండల పార్టీ అధ్యక్షులు తిరుమలరెడ్డి గారికి, మన పాకాల మండల పార్టీ జెడ్పీటీసీ గారు అయినటువంటి పద్మజ గారికి, అదేవిధంగా చిన్నగొట్టిగల్లు మండల పార్టీ ప్రెసిడెంట్ ఈశ్వర్ మురళి గారికి, బడి సుధాకర్ గారికి, సురేష్ రెడ్డి గారికి గెలిచిన తర్వాత ఇది రెండోసారి మీటింగ్ పెట్టుకోవడం జరుగుతూ ఉంది. మీ అందరికీ కలవాలి, కొన్ని కొన్ని విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు పెట్టడం జరిగింది. దీనిలో ముఖ్యమైన భాగం కేఎస్ఎస్ అంటే కుటుంబాల సాధికార సభ్యులు. ఈ కేఎస్ఎస్ గురించి తెలుసుకోవాలంటే నేను ఈరోజు ఎమ్మెల్యే కూడా, రాబోయే కాలంలో నేను మళ్ళా ఎమ్మెల్యే కావాలంటే నేను కూడా 60 మందికి ఒక సభ్యులు నేను ఉండాలి.
అంటే 60 మందికి మన ఇల్లు పెట్టుకున్న ఒక మహిళ, ఒక జెంట్స్. ఆ 60 మంది ఆ ఓటర్ లిస్ట్ ఎవరుంటారో వాళ్ళలో కంపల్సరీ పెట్టాలి. గ్రామ కమిటీ అధ్యక్షుడి నుంచి రాష్ట్ర పార్టీ వరకు అందరూ కూడా కేఎస్ఎస్ సభ్యులై ఉండాలి. ఇది పార్టీ మన అధినేత అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారి యొక్క విధి విధానాలను రూపకల్పన చేసి దాన్ని చేయడం జరిగింది. కాబట్టి ఈ కేఎస్ఎస్ ద్వారా మీరందరూ కూడా ఉండాలని చెప్పి కోరుకుంటున్నా. ఇది ఒకటే కాదు, అధికారికంగా అంటే రేపు ఏదైనా పదవులు కావాలన్నా పంచాయతీలో వార్డు మెంబర్ స్థాయి నుంచి జెడ్పీటీసీలు, ఎంపీపీలు, రాష్ట్ర స్థాయిలో డైరెక్టర్లు కావాలన్నా కూడా ఈ కేఎస్ఎస్ లో ఉండాలి సభ్యులు. ఈ కేఎస్ఎస్ సభ్యులకు అర్హత కంపల్సరీ పార్టీకి సంబంధించిన మెంబర్షిప్ అయి ఉండాలి, కంపల్సరీ ఉండాలని కూడా మీరుండే అందరూ కూడా తెలుసుకోవాలని కూడా మీకు తెలియజేసుకుంటున్నా. మనం తెలుసుకుంటుంది ఆ పక్కన క్లస్టర్లో లేకపోయినా ఆ బూత్ లో కంపల్సరీ ఉండాలి. ఈ విధి విధానాలు కంపల్సరీ చూసుకోవాలని కూడా ఉండే సభ్యులకి, క్లస్టర్ ఇన్ఛార్జీలకి, యూనిట్ ఇన్ఛార్జీలకి, మండల పార్టీ అధ్యక్షులు కూడా అందరూ కూడా తెలియజేసుకుంటున్నారు. ఎందుకంటే దీనిపైన ఎక్కువ శ్రద్ధ మా భార్య, మా కొడుకు ఎక్కువ దీనిపైన చూస్తూ ఉంటారు. రేపు నుంచి మనం ఈ రోజు ఓటర్ లిస్టులు దానికి సంబంధించి అన్ని కూడా మండల పార్టీ ప్రెసిడెంట్కి, క్లస్టర్ ఇన్ఛార్జీలకి, యూనిట్ ఇన్ఛార్జ్ ప్రతి పంచాయతీ తిరుగుతాం ఏప్రిల్ 5 నుంచి 10వ తేదీ లోపల. ఆ తిరిగినప్పుడు వాళ్ళతో నేను మీటింగ్ ఉంటుంది, వాళ్ళు ఉండాలంటే చేసుకుంటే బాగుంటుంది. కాబట్టి దీని అందరూ కూడా చూడాలని ఉంటే ముఖ్యమైన బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలకి, యూనిట్ ఇన్ఛార్జీలకి, అదేవిధంగా మండల పార్టీకి, మహిళా సోదరులు పెద్దలు కూడా తెలియజేసుకుంటున్నారు. ఇది కాకుండా ఇప్పుడు అందరూ కూడా మాట్లాడడం జరిగింది ముఖ్యమైన విషయాలు. నేను ఈ రోజు ఇక్కడికి వచ్చానంటే, ఒక ఎమ్మెల్యేగా గెలిచానంటే కార్యకర్తలు మీరే. ఆ రోజు 24వ సంవత్సరం వరకు నేను 5 పైసలు పెట్టి మీరు 95 పైసలు పెట్టి గెలిపించిన వ్యక్తులు మీరందరూ. మిమ్మల్ని ఎప్పుడు నేను మర్చిపోను. కానీ ఒకటే ఒకటి, ఎక్కడో ఎవరో వైసీపీ వ్యక్తి ఎవరో తరపున మనకి ట్రాన్స్ఫర్కి వచ్చుంటారు, మనం తెలియకుండా చేస్తుంటే దాన్ని నా పైన అపవాదం చేయకండి. ఎందుకంటే నేను అటువంటి వ్యక్తిని కాదు, మనకు సంబంధించిన నాయకుడు, మనకు సంబంధించిన ఎవరో ఒకరు చెప్తే చేస్తుంటారు. అంటే వాళ్ళు గతంలో వైసీపీ ఉండి ఎలక్షన్ ముందు తెలుగుదేశం జరుగుతారు, ఆ ఎమ్మెల్యే గారు కానీ దానికి సంబంధించిన వాళ్ళు కానీ. అటువంటి విషయాలు నా పైన అపార్థం చేయడానికి కూడా వీళ్ళందరూ కూడా తెలియాలని కూడా తెలియజేసుకుంటున్నా. నేను ఈ రోజు కూడా ఎమ్మెల్యే అనుకోవట్లా, మీ ఇంట్లో కుటుంబ సభ్యుడిని, మీ ఇంట్లో మనిషి అనుకునే ప్రవర్తిస్తున్నా. ఎప్పుడు అట్లా ఉంటాను నేను కానీ, నా భార్య కానీ, నా కొడుకు కానీ. కానీ ఒకటే ఒకటి మీ అందరికీ చెప్తున్నా, కార్యకర్తలందరికీ వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి పంచాయతీ నా పైన కూడా కొందరు మండల స్థాయి లీడర్లు కూడా కొంచెం కోపం ఉంది. ఏనా మొన్న వచ్చిందే మండల స్థాయి వర్క్ లేకుండా కింద వాళ్ళ గ్రామ స్థాయిలో వర్క్లు మీరు ఇచ్చేసారని కూడా నా పైన కోపం ఉంది కొందరికి. నేను అయినా వాళ్ళకి చెప్పా.